హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి తిరుపతిలో నా లాస్ట్ డే వ్లాగ్ అనమాట. లాస్ట్ డే షాపింగ్ పెట్టుకున్నాను. సో నేను షాపింగ్ ఏమేమి చేశాను, షాపింగ్ మధ్యలో నాకు ఒక షాకింగ్ వైబ్ అనేది తగిలిందనమాట. సో ఆ షాకింగ్ వైబ్ ఏంటి, నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ మాత్రం ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను ఏ వీడియో అప్లోడ్ చేసిన మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. దీని ముందు వ్లాగ్లో నేను తిరుపతిలో స్వామివారి దర్శనం ఎలా జరిగింది, స్వామి అమ్మవార్ల మిరాకిల్ నాకు ఎలా కలిగింది అనేది నేను ఒక వ్లాగ్ రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. ఎవరైనా చూడకపోతే కనుక ఆ వీడియో తాలూకు లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే దర్శనం అయిపోయిన తర్వాత నైట్ రూమ్కి వెళ్ళి కాస్త పడుకున్నాను ఒక 2 అవర్స్. లేచి మళ్ళీ ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నా. తెల్లారితే new year జనవరి 1 తిరుపతి క్షేత్రంలో ఉన్నాను. విపరీతమైన ఆకలిగా ఉంది. సో ఇంకా వెంట వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా షాపింగ్ చేద్దాం అనుకున్నాను ఫస్ట్. లేదు ఏదైనా తినేసేయాలి ఫస్ట్ అని చెప్పేసి తరిగొండ వెంగమాంబ అన్న సంతర్పణ సత్రం ఉంటుంది కదా మనకి తిరుపతిలో. సో అక్కడికి వెళ్ళి భోజనం చేద్దాము, కడుపు నిండా తిందాము అనేసి ఇంక నేనైతే తరిగొండ వెంగమాంబ అన్న సంతర్పణ కేంద్రానికి అయితే వచ్చేసాను. లోపలికి వెళ్ళి ఉదయం టిఫిన్ చేస్తున్నాను అక్కడ. టిఫిన్ టైంకి వెళ్ళాను. అక్కడికి టిఫిన్లో పొంగలి పెట్టారు. నాకు పొంగలి చాలా చాలా ఇష్టము. ఇంట్లో కూడా ఎక్కువ శాతం నేను పొంగలే చేస్తూ ఉంటాను. అంటే ఒక్కోసారి లంచ్లో కూడా నేను ఇంట్లో పొంగలి చేస్తూ ఉంటాను. నాకు అంత ఇష్టం అనమాట. సో అక్కడ కూడా నాకు ఇష్టమైన డిష్ చూసేసరికి ఇంకా ఆకలి ఇంకా ఎక్కువైపోయింది, బేబేగా తినేయాలని చెప్పేసి. అది కూడా పొంగలి ఎలా పెట్టారంటే పచ్చడితో పెట్టారండి, చట్నీతో పెట్టారు, పల్లీ చట్నీతో. చాలా అంటే చాలా బాగా టేస్టీగా అనిపించింది. సో ఇంకా నేనైతే వెంటనే లాగించేసాను. ఫస్ట్ తిన్నాను, చాలా వేడివేడిగా ఉంది. అలా నోట్లో పెడుతుంటే ఇంకా నమలకుండా మింగేసేంత మెత్తగా ఉందనమాట. పొంగలి ఎంత టేస్ట్గా ఉందంటే ఒకసారి కాదు మళ్ళీ సెకండ్ టైం కూడా పెట్టించుకునేంత టేస్ట్గా ఉంది. సో కొంచెం ఆకలిగా కూడా ఉంది కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి కూడా పెట్టించుకున్నాను. సో సెకండ్ టైం కూడా వేసుకున్నా. సెకండ్ టైం ఈసారి సాంబార్తో పెట్టారు. నాకు ఇంకా అసలు ఊరుకోలేదనమాట. సాంబార్ కొంచెం దిట్టంగా వేసుకొని ఇంకా లాగించేసాను, ఒక పట్టు అయితే పట్టేశాను. ఇంకా తర్వాత స్వామికి కృతజ్ఞతలు తెలియజేసుకుని ఇంకా అక్కడ నుంచి నేనైతే షాపింగ్ అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. షాపింగ్కి బయలుదేరాను ఇంకా అక్కడ నుంచి. షాపింగ్ కూడా నేను పెద్దగా ఏమీ చేయలేదు. నెక్స్ట్ అప్కమింగ్ ఇంక ఎలాగా లాంగ్ ట్రిప్ వెళ్ళబోతున్నాను కదా, ఇంకా మనకు అప్కమింగ్ ఇంకా చాలా మంచి మంచి ట్రిప్స్ అయితే ఉన్నాయి. సో అప్పుడు వెళ్ళినప్పుడు ఇంకా తీసుకుందాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఏమీ ఎవరికి పెద్దగా ఏమి తీసుకోలేదు, జస్ట్ కొన్ని తీసుకున్నా. దట్టు నాకు హెల్త్ బాగాలేదు, నేను ఎక్కువ వెయిట్ అయితే మొయ్యలేను, నా బ్యాగే నాకు సరిపోతుందని చెప్పేసి సో కొంచెం మాత్రమే తీసుకున్నా. అలాగే తిరుపతి వచ్చామంటే ఇంకేదో ఒకటి తీసుకోవాలని చెప్పేసి తెలిసిన వాళ్ళకి అయిన వాళ్ళకి అని చెప్పి కొంచెం తీసుకున్నా.
సో ఇది వచ్చేసి నేను ఒక డిబ్బీ తీసుకున్నాను మా అల్లుడికి. పాపం వాడికి నేను ఈ మధ్య ఏమీ కొనలేదు. సరే ఒక డిబ్బీ తీసుకుందాము, వాడికి మనీ దాచేటువంటి అలవాటు స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఒక చిన్న డిబ్బీ తీసుకున్నాను. బాగుంది. అంటే చాలా రకాల మోడల్స్ ఉన్నాయన్నమాట. సో నాకైతే ఆ స్క్వేర్ మోడల్ నాకు బాగా నచ్చింది. సో అదైతే ఒకటి తీసుకున్నాను వాడి కోసం అది. సో తర్వాత చెల్లికి ఒకటి వెంకటేశ్వర స్వామిది బ్లాక్ స్టోన్ ఉంది, కొంచెం పెద్దది ఒకటి తీసుకున్నాను. అది వీడియో షూట్ చేయడం మర్చిపోయాను అక్కడ. అలాగే ఒక మంకీ క్యాప్ తీసుకున్నాను, స్మూత్గా ఉండేది ఒకటి తీసుకున్నాను చెల్లికి. ఇంకా ముందు ముందు చూస్తుంటే ఇంకా నాకు చాలా చాలా మంచి మంచి కనిపిస్తున్నాయి. ఇట్లా కాదు, ఒక బ్యాగ్ కూడా కొనేసుకుందాము, బ్యాగ్ కొనేసుకుంటే కొనిందల్లా అందులో పడేసుకోవచ్చు అని చెప్పేసి ఒక బ్యాగ్ తీసుకుని షాపింగ్ చేసుకున్నామని కూడా అందులో పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలాగా పక్కన ఇంకా షాప్ చూస్తే చాలా బాగుంది బయట నుంచి. సో లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పేసి బయట ఇలా ఇవన్నీ ఇలా కొంచెం చిన్న చిన్న చిన్నవి ఐడిల్స్ స్టాట్యూస్ ఉన్నాయన్నమాట. మనం కార్లో పెట్టుకుంటాం కదా అట్లాంటిది. సో అదొకటి తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది ఒకటి. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే అలంకారానికి ఏమైనా కొంచెం మంచి మంచిగా సెట్స్, అలాగే బ్యాంగిల్స్ ఉన్నాయి. అక్క వాళ్ళకి బ్యాంగిల్స్ తీసుకుందాము, చెల్లికి కూడా అని చెప్పేసి సో లోపలికి వెళ్ళి ఒక టూ సెట్స్ బ్యాంగిల్స్ తీసుకున్నాను అక్కకి చెల్లికి కూడా, అంటే ధనలక్ష్మి అక్కకి అండ్ మా చెల్లికి తీసుకున్నాను. ఇంకా అలాగా వాళ్ళ దగ్గర ఉన్న షోకేస్లన్నీ కూడా చూస్తూ ఉంటే నాకు ఈ సైడ్లో కార్నర్లోని 1 గ్రామ్ జ్యువెలరీ కొంచెం బాగా నచ్చినాయి అనమాట. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, లేటెస్ట్ డిజైన్స్ కూడా. సో ఏమైనా విగ్రహాలకి అలంకరణలకి ఏమైనా యూజ్ అవుతాయేమో కొంచెం చూద్దామని చెప్పేసి అలా అన్నీ స్కాన్ చేశాను. అక్కడ ఉన్న వాటి అన్నింటిలో కూడా బాగా నాకు నచ్చింది. అంటే అన్నీ బాగున్నాయి, మంచి మంచి ఉన్నాయన్నమాట. కాసులు బేర్లు, కంఠహారాలు, ఇంకా ఇలాంటివి చాలా బాగున్నాయి అనమాట. సో ఇది కొంచెం నాకు బాగా నచ్చింది. ఈ టైప్ నా దగ్గర లేదనమాట. దీన్ని I think గుండీల చైన్ ఏదో అంటారు, హారము, గుండీల హారము, గుండీల చైన్ అంటూ ఉంటారు. సరే అమ్మవారి అలంకరణకి ఇది బాగుంటుంది, తీసుకుందాం అని చెప్పేసి ఇదొకటి అడిగితే కాస్ట్ వచ్చేసి 1800 కాస్ట్ చెప్పాడు. ఫైనల్గా 1500కి వస్తున్నాను అన్నాడు. ఇట్లా కాదని చెప్పేసి బార్గెనింగ్ ఆడి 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 650కి బార్గెనింగ్ ఆడి చేసుకున్నాను. 650 వర్తబుల్ కదా నాకు. ముందరికి వెళ్తూ ఉంటే ఆ పక్కన సైడ్లోని రోడ్డు మీద ఎవరో ఇలా ఇవి పర్ల్స్ అమ్ముతున్నారు దండలు. ఇవి నాకు సరే బాగున్నాయి, అలంకరణకి ఏమైనా యూజ్ అవుతాయేమో స్వామికి అలంకారంగా పరంగా అని చెప్పేసి చూశాను. బాగున్నాయి. సరే అటు సైడ్ ఈచ్ వన్ ఎంత అని అడిగితే లెఫ్ట్లో ఏమొచ్చి ఒకటి 100 రూపీస్ చెప్పాడు. ఫైనల్గా 50కి వస్తుందంట. రైట్ సైడ్లోని అది 200 చెప్పాడు, ఒకటి 100 రూపీస్కి వస్తున్నాడు. నో బార్గెనింగ్, ఫిక్స్డ్ రేట్ అన్నాడు. సరే తీసుకుందాంలే అని చెప్పేసి చెల్లికి ఫోన్ చేస్తే తనకి కావాలని చెప్పింది. సో తను ఒక 3 తీసుకుంది, నేను ఒక 4 తీసుకున్నాను కలర్స్. సో కలర్స్ ఏంటో కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఇవి మనకి ఎలా అంటే మనము ఏమైనా లాకెట్స్ ఉంటాయి కదా, అమ్మవారి లాకెట్స్ కానీ లేదంటే ఇంకా ఏమైనా సరే అలాంటివి కూడా మనం సెట్ చేసుకొని కొంచెం ఓపికగా పెట్టుకొని సెట్ చేసుకుంటే కనుక అవి మనం హారంగా కూడా తొడిగించుకోవచ్చు. సో ఒకటే కాకుండా ఇలా మల్టీ కలర్స్ తీసుకొని మనం కొంచెం డిఫరెంట్గా ఆలోచించి చేస్తే కనుక బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇవి తీసుకున్నా, ఈ త్రీ కలర్స్ నేను తీసుకున్నాను. చెల్లేమొచ్చి గ్రే కలరు ఇంకా అవేవో తీసుకుంది, ఐడియా లేదనమాట. సో అవన్నీ నేను బ్యాగ్లో తీసుకుని ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను అవన్నీ కూడా. తర్వాత ఇంకో షాప్లో ఏమొచ్చి మనకి హాల్లోని హ్యాంగర్స్ ఉంటాయి కదా, హ్యాంగర్ డోర్ కర్టన్స్ టైపు, అవి మనం క్లాత్ ఉంటాయి, కొన్ని ఆర్టిఫిషియల్ ఉంటాయి, ఇట్లా స్టోన్స్ కూడా ఉంటాయి అనమాట. సో ఇవి ఎలిఫెంట్స్ వచ్చేసి కొంచెం బాగుంది, చాలా పెద్ద లాంగ్ వచ్చింది అనమాట. సో ఒకటి వాడు 300 చెప్పాడు, నాకు మొత్తం 4 కావాలి అని అన్నాను. తను వాళ్ళు ఒక రేట్ చెప్పారు, నేను ఇంకా బార్గెనింగ్ అంటే ఫైనల్గా నాకు ఒకటి అని కాకుండా మొత్తం నాకు 4 కూడా 600 కావాలి అని చెప్పేసి అంటే కుదరదు కుదరదు అని చెప్పేసి సో 650 ఇస్తాను. సో నేనైతే ఫైనల్గా 600 తీసుకున్నాను. ఇవి మొత్తం 4 తీసుకున్నా. డెకరేషన్ చేసాక మీకు ఒకసారి చూపిస్తాను మా ఇంట్లోని ఇవి. సో నేను అలా షాపింగ్ చేస్తా చేస్తా కొంచెం ముందుకు వెళ్తుంటే నాకు దాహం అనిపించింది. సో కొంచెం ఆరెంజ్ జ్యూస్ తాగాను. తాగి కూర్చొని తాగుతూ ఉంటే ఈ అబ్బాయిని గమనించాను. అలా కూర్చొని ఈ అబ్బాయి అంటే అక్కడ కూర్చొని డబ్బులు లెక్క పెడుతున్నాడు. అది కూడా చిల్లర కాయిన్స్, 10 రూపాయల నోట్లు, ఇలా ఇవన్నీ కూడా కౌంట్ చేస్తున్నాడు. అప్పుడు నేను పెద్దగా అబ్జర్వ్ చేయలేదు. తర్వాత అలా అబ్జర్వ్ చేయగా చేయగా ఆ అబ్బాయి డబ్బులు కౌంట్ చేసే విధానం ఎలా ఉందో తెలుసా? ఫర్ సపోజ్ కాయిన్స్ ఉన్నాయనుకోండి, కాయిన్స్ని 1 రూపీ కాయిన్స్ అన్ని ఒక ఆర్డర్లో పెట్టుకున్నాడు, 2 రూపీస్ కాయిన్స్ అన్ని ఒక ఆర్డర్లో పెట్టుకున్నాడు, 5 రూపీస్ కాయిన్స్ అన్ని ఒక ఆర్డర్లో పెట్టుకున్నాడు. సో ఆ కౌంట్ ఎలా చేస్తున్నాడంటే ఒక కాయిన్ తీస్తున్నాడు, ఇది 1 రూపీ అంటున్నాడు. సెకండ్ కాయిన్ తీసుకుంటున్నాడు, ఆ ఫస్ట్ కాయిన్ సెకండ్ కాయిన్ తీసి 1 1 2 అంటున్నాడు, థర్డ్ కాయిన్ తీసి 1 1 3, మొత్తం 3 అట్లా కౌంట్ చేసుకుంటున్నాడు అనమాట. సో అట్లనే 10 రూపీస్ నోట్స్ కూడా కౌంట్ చేస్తున్నాడు. నాకు కొంచెం లాస్ట్ వరకు చూశాను. చూసిన తర్వాత మొత్తం కౌంట్ అంతా కూడా అబ్బాయికి ఎంత వచ్చిందంటే 946 రూపీస్ కౌంట్ వచ్చింది వాడికి. ఆ అబ్బాయి కొంచెం బాధపడుతున్నాడు, ఛీ 1000 రూపాయలు కూడా అవ్వలేదు ఇవాళ అని చెప్పేసి బాధపడుతున్నాడు. సరేలే ఎందుకని ఆ అబ్బాయి బాధపడుతున్నాడు కదా, నేను మా పాకెట్లో చూస్తే నా దగ్గర 50 రూపీస్ ఇద్దాం అనుకున్నాను, 50 లేదు. సో 200 ఉంటే 200 ఇచ్చాను అనమాట. సో తర్వాత అబ్బాయికి 200 ఇచ్చి తను అడిగాను, తన స్టోరీ ఏంటి, తన డబ్బులు ఎలా సంపాదించడం అని చెప్పేసి స్టోరీ అడిగితే మొత్తం చెప్పాడు. ఒకసారి మీరు వినండి ఆ అబ్బాయి చెప్పిన మాటలు, నేను మీకు వివరిస్తాను. ఒకసారి వినండి మీరు ఆ అబ్బాయి చెప్పిన మాటలు. నీ పేరేంటి?
Vishwa.
ఏం చదువుకున్నావు?
Inter second year complete.
Inter second year. ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ప్రస్తుతానికైతే ఏం చేద్దాం అంటే my goal is present చెప్పకూడదు, బ్యాడ్గా ఉంటుంది.
ఏం చేస్తున్నావు present? ఏం చేస్తున్నావు చెప్పు. పర్లేదు పర్లేదు, చేసే వృత్తి begging Begging చేసుకుంటున్నావు.
Begging, begging, I'm pure beggar, beggar. I'm pure beggar. కానీ we can and no only we can, we talk in mouth in voice song, we talk in mouth in Govinda song, but everybody in men enough song good and in
Okay, చాలా బాగా. wow,
1 rupee, 2 rupee up and other person in my hand. In empty my box, full up my money.
Okay Okay. ఇప్పుడు నేను నీకు అమౌంట్ ఎంత ఇచ్చాను?
200, 250.
200 ఇచ్చాను. నువ్వు బెగ్గింగ్ మార్నింగ్ నుంచి ఎంత సంపాదించావు?
200. వద్దులే, ఎందుకు అడగరా.
చెప్పు చెప్పు, పర్వాలేదు.
My leaving morning 9:41, 9:41.
మామూలుగా చెప్పలే, మామూలుగా చెప్పలే, తెలుగులో చెప్పు.
ఎందుకు బ్రో?
941 సంపాదించావు మార్నింగ్ నుంచి.
9:41.
1000 రూపాయలు అవ్వలేదని కొంచెం బాధపడ్డావు.
ఏ బాధ ఏం లేదులే గోవిందా.
నేను చూసాను నీ బాధ, పక్కన కూర్చొని నీ బాధ నేను చూసానులే. సో నేను నీకు 200 ఇచ్చాను, అది అంతే ఉంది వాలెట్లో. నేను ఫోన్పే వాడడం వల్ల లేదనమాట. సో నువ్వు ఏమైనా చేయాలనుకుంటే నేను నీకు హెల్ప్ చేస్తాను, ఓకేనా?
ఏమోలే, చాలా చేస్తాం గోవిందా. వెంకటేశ్వర స్వామి విగ్రహం పొడవు చెప్తాను.
స్వామి చాలా నమ్ముకో, చాలా బాగా చేస్తాడు. నువ్వు బెగ్గింగ్ చేసుకుని ఇంటర్ చదువుకుని
అదే mathematics principle A plus, mathematics principle A plus B whole square is equal A square plus 2AB plus B square, A minus B square, A square minus 2AB plus B square.
Wonderful, చాలా బాగా.
Venkateswara Swamy విగ్రహం హైట్ అండ్ వెయిట్. వెంకటేశ్వర స్వామి విగ్రహం పొడవు అని చుట్టుకొలత. The line linear equation into X అక్షరం into Y అక్షరం, A plus B into A minus B. The right hand should be 90 centimeter, another left hand should be 90 centimeter. Venkateswara Swamy కుడి హస్తముద్రిక 90 సెంటీమీటర్ స్కేల్ పరంగా తీసుకోబడింది. వెంకటేశ్వర స్వామి ఎడమ హస్తముద్రిక వెంకటేశ్వర స్వామి ఎడమ హస్తముద్రిక 90 సెంటీమీటర్ స్కేల్ పరంగా తీసుకోబడింది. 90 plus 90 is 180. The right leg foot path is 180 centimeter and the left foot path is 180 centimeter. 180 centimeter, 180 centimeter, 360 centimeter. అని హెడ్ కిరీటం పొడవు 9 సెంటీమీటర్. వెంకటేశ్వర స్వామి విగ్రహం తల కిరీటం పొడవు 9 సెంటీమీటర్, శంఖం పొడవు 6 మీటర్, చక్రం పొడవు 3 meter. The total head is 80 meters. Sine theta by cos theta is tan theta. ఎదుటి భుజం బై ఆసన భుజం 1/√2, 1:3 నిష్పత్తి. 360 మీటర్లు 6480 6480 చదరపు సెంటీమీటర్. 20 శతాబ్దం మొత్తం the thousand the Venkateswara Swamy విగ్రహం height and weight. The total height is 7,000. 7 అనే నెంబర్, 7 అనే నెంబర్ ఎందుకు ఎంచుకున్నాడు అంటే are you good, are you bad, మంచి వాళ్ళకి చెడు వాళ్ళకి మధ్యలో ఉంటాయని 700 నెంబర్ ఎంచుకున్నాడు. నలుపు రంగును ఎందుకు ధరించుకుంటే పూర్వం సూర్యుని శక్తికి మనుషులు, జంతువులు, క్రిమి కీటకాలు, దేవుళ్ళు, దేవతలు, దేవతలు, రాక్షసులు, మనుషులు, జంతువులు, క్రిమి అందరు నల్ల బొగ్గు, నల్ల బొగ్గు మాస్ నల్ల బొగ్గు అంటారు. ఆ వేడిని అందరినీ కాపాడడం కొరకు ఆ సూర్యుని శక్తిని తనలో కొంచెం ఐక్యం చేసుకున్నాడు. విశ్వ శక్తిని తనలో ఐక్యం చేసుకున్నాడు కాబట్టి నలుపు అనేది శాశ్వతం, దాని లైఫ్ స్టైల్ మారకుండా ఉంటుంది, స్టిల్ అయిపోయి ఉంటుంది. వేరే కలర్ అనేది చేంజ్ అవుతుంది కానీ లైఫ్ నలుపు అనేది శాశ్వత కలర్, లైఫ్ స్టైల్ దాని లైఫ్ స్టైల్ అలానే ఉండిపోతుంది.
ఎక్సలెంట్, ఎక్సలెంట్గా చెప్పావు అసలు, మార్బులస్.
So nice to meet you.
Thanks for lot of coming.
ఓకేనా? God bless you. హ్యాపీగా ఉండు. ఎప్పుడు కూడా ధైర్యాన్ని కోల్పోకే, ధైర్యంగా ఉండు.
ఏం ధైర్యమో ఏం.
ఓకేనా? బాయ్ చెప్పు.
తాతలిస్తా.
బాయ్ చెప్పు అందరికి.
ధైర్యాన్ని.
బాయ్ బాయ్ చెప్పు.
Bye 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 bye.
So చూశారు కదా, విన్నారు కదా తన తాపత్రయం. ఏదో చెప్పాలి, ఏదో చెయ్యాలి, ఏదో సాధించాలి అన్న తాపత్రయం అన్నమాట. సో అయిన వాళ్ళు ఎవరు లేకపోయినా సరే, కన్నవాళ్ళు లేకపోయినా సరే స్వామి ఉన్నాడు అన్న ఆయన నమ్మకంతో ఆ తిరుపతి క్షేత్రంలో బతుకుతున్నాడు. బెగ్గింగ్ చేసుకుంటూ కూడా తను బెగ్గింగ్ చేసుకుంటూ తన కాళ్ళ మీద తను నిలబడుతున్నాడు. ఎక్కడ దొంగతనం కానీ దోపిడితనం కానీ చేయకుండా తన కాళ్ళ మీద తను నిలబడుతున్నాడు. సో నా వంతు కృషిగా అంటే పిల్లలకి ఇలాంటి వాళ్ళకి మనం డబ్బు వాసి చూపించకూడదు అని చెప్పేసి నేను మామూలుగా 200 ఇచ్చాను. తర్వాత నేను అతనితో పర్సనల్గా మాట్లాడి అవన్నీ తనకు తను అంటే ప్రతి ఒక్కరికి పర్సనల్స్ ఉంటాయన్నమాట. సో అవి మనం బయట పెట్టకూడదు. కొంతమంది చూసేవాళ్ళు విధానం ఎలా ఉంటుందంటే అందరి విధానం ఒకలాగా ఉండదు. సో కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు, కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు. అందువల్ల నేను అవన్నీ మీతో షేర్ చేసుకోవట్లేదు. బట్ నేను తర్వాత తను ఇంటర్ చేసాడనమాట. ఇంటర్ చేసిన తర్వాత సో డిగ్రీకి సర్టిఫికేట్స్ తీసుకోవాలని చెప్పేసి కొంత అమౌంట్ కట్టాలంట. సో దానికోసం తాపత్రయపడుతున్నాడు. దానికి అమౌంట్ నేను ఇచ్చాను. సో నేను తనకి చెప్పాను, నీకు ఫర్దర్గా ఏమైనా స్టడీ పరంగా నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే నేను చేస్తానని చెప్పేసి తనకి తన ఎవరి దగ్గర ఉంటున్నాడో అంటే ఒక మనకి స్టాల్స్ ఉంటాయి కదా, షాప్ స్టాలు. సో ఆ షాప్ స్టాల్ ఓనర్ నెంబర్ తీసుకున్నాను. తన నెంబర్ కాంటాక్ట్ అది తను కూడా నాకు చెప్పాడు. సో తను ఇక్కడే ఉంటాడని చెప్పేసి. సో ఆ స్టాల్ ఎక్కడంటే మనకి ఆనంద నిలయం బయటకు వచ్చిన తర్వాత మనకి ఎదురుగా దీపాలు వెలిగిస్తాం కదా, అక్కడ మనకి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆంజనేయ స్వామి గుడికి లెఫ్ట్లో మనకి ఒకటి ఫ్రేమ్ షాప్ ఉంటుంది. ఫస్ట్లోనే ఫ్రేమ్ షాప్ ఉంటుంది. సో అక్కడ తనకు సంబంధించిన బ్రదరు, ఆ బ్రదర్ పేరు రామకృష్ణ. సో మీరు ఎవరైనా ఆ అబ్బాయికి హెల్ప్ చేయాలనుకుంటే కనుక తిరుపతి వెళ్ళేటప్పుడు అతను అడిగినా చేయొచ్చు. లేదా ఈ తిను ఎక్కడ ఉంటాడంటే, ఈ అబ్బాయి బెగ్గింగ్ చేసుకుంటున్న అబ్బాయి ఎక్కడ ఉంటాడంటే ఆనంద నిలయం బయటకు వచ్చేసరికి మనకి ఈ అబ్బాయి ఎక్కడ బెగ్గింగ్ చేసుకుంటాడంటే ఆనంద నిలయం బయట మనకి ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, సో కోనేరు చెరువు, దానికి ఆపోజిట్లో మనకి స్టెప్స్ ఎక్కడానికి మెట్లు ఉంటాయి కదా, దాని ఆ మెట్లకి లైన్లో ఫస్ట్ ఆ లైన్లో ఉంటాడంట. ఆ చివరి నుంచి చివరి దాకా అక్కడే ఉంటాడంట. సో మీకు ఎప్పుడైనా సరే ఈ అబ్బాయి తిరుపతి వెళ్ళినప్పుడు కనబడితే కనుక మీకు తోచిన సాయం చేయండి. ఇలా అమర్ బ్రో అని అమర్ యూట్యూబ్ నుంచి మీకు చెప్పాడని చెప్పి అడగండి, గుర్తుపడతాడు. తను వెళ్ళే ముందు కూడా అన్నయ్య బాయ్ అని చెప్పి అన్నాడు, అమర్ అన్నయ్య బాయ్ అని అన్నాడు. నాకు కళ్ళని నీళ్ళు వస్తాయి అనమాట ఆ అబ్బాయి అలా పిలిచేసరికి. బేసికల్లీ నన్ను అంత ఆప్యాయతంగా ఈ మధ్య కాలంలో నన్ను పిలిచింది ఆ అబ్బాయి అనమాట. అలా అతను పిలిచిన పిలుపు అదే చాలా సంతోషంగా అనిపించింది చూసేసరికి. సో నేను తనకి చాలా అంటే చాలా నాకైతే మాటలు రావట్లేదు. న్యూ ఇయర్ స్టార్టింగ్లో నా స్వామి సన్నిధిలో ఒక అబ్బాయికి ఇలా నా స్వామి సన్నిధిలో ఒక మంచి పని చేశానన్న సంతృప్తి నాకు చాలు అని అనిపించింది. ఇక్కడితో అయిపోకుండా ఇలాంటివి నా వల్ల ఎవరికైనా సరే ఉంటే నేను చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి వెళ్తే ఈ అబ్బాయి కనిపిస్తే కనుక మీకు తోచిన సాయం చేయండి. 10, 5 ఎంతో కొంత మీకు తోచిన సాయం చేయండి.
సో అది. సో మధ్యాహ్నం నుంచి మళ్ళీ తరిగొండ వెంగమాంబ సత్రంలో భోజనం చేసి ఇంకా సాయంత్రం రూమ్కి వెళ్ళి మళ్ళీ లగేజ్ అంతా కూడా తీసుకుని ఇంక నేనైతే స్టార్ట్ అయ్యాను. మనసులో బాధ, అమ్మా నాన్నల నుంచి అమ్మ వెళ్ళిపోతున్నాను ఎక్కడికో అన్న బాధ అయితే ఉంది. కానీ మనసులో నేను నాకు సర్ది చెప్పుకున్నాను, నేను ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళిద్దరూ నా మనసులోనే ఉంటారు అన్న భావన నాకు అనిపించిన తర్వాత సో మనసులో స్వామి అమ్మలతో మాట్లాడుకొని మళ్ళీ తొందరగా నేను వచ్చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి చూసుకోవాలి, మళ్ళీ ఈ తిరుపతి క్షేత్రానికి రావాలని రప్పించుకోండి అని చెప్పేసి మనసులో పునర్దర్శనం ప్రాప్తి చేస్తాను అనుకున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరినీ కూడా రప్పించుకో స్వామి, వాళ్ళకు కూడా ఎలాంటి భాగ్యాన్ని కలిగించు స్వామి అని చెప్పేసి మనసులో స్వామిని తలుచుకొని ఇంక నేనైతే తిరుగు ప్రయాణం అయితే అయ్యాను. సో ఇది ఈ రకంగా నా తిరుపతి ప్రయాణం సాగింది. సో ఇంతవరకు నా తిరుపతి వ్లాగ్స్ని చూసినందుకు చాలా చాలా thanks. So please వీడియోని చివరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.